VSK home market నుండి శుభాకాంక్షలు. చెన్నై మరియు చుట్టుపక్కల ప్రాంతాల కస్టమర్లందరికీ స్వాగతం. నాణ్యతకు, అసలైన రుచికి మా ఆహ్వానం. మా ప్రత్యేకత ప్రామాణికమైన ఆంధ్ర ఇంటి పద్ధతి పచ్చళ్ళు, అందులో ఉత్తమమైన వెజ్, శాకాహార మరియు నాన్ వెజ్, మాంసాహార రకాలు లభిస్తాయి. ముఖ్య గమనిక: ఆర్డర్ చేసే ముందు దయచేసి మా యూట్యూబ్ ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానెల్ను ఫాలో అవ్వండి మరియు మా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. చెల్లింపు మరియు డెలివరీ వివరాలు: మేము గూగుల్ పే మరియు UPI చెల్లింపులను అంగీకరిస్తాము. డెలివరీ సమయాలు: స్థానికంగా లోకల్ 24 గంటల్లో, దేశవ్యాప్తంగా 3 నుండి 4 రోజుల్లో డెలివరీ పొందండి. ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఈరోజే మా వెబ్సైట్ను సందర్శించండి: www.vskhomemarket.com. Andhra ఇంటి పచ్చళ్ల కోసం VSK home మార్కెట్ను నమ్మండి.